ఇది రెడీ అవుతుంది. గంధం తేలేదా?
పూజయామి. మహాలక్ష్మీ నమః. ముఖం పూజయామి. త్రిపుర సుందరై నమః. శరః పూజయామి. శ్రీ మహాలక్ష్మి అష్టోత్తర శతనామావళి. ఓం ప్రకృత్యై నమః. ఓం వికృత్యై నమః. ఓం విద్యాయ నమో సర్వభూతహితప్రదాయ నమో శ్రద్ధాయ నమో విభూత్య నమో స్వరూభ్య నమో పరమాత్మకే నమో వాచాయ నమో పద్మలయ నమో పద్మాయ నమో శుచాయ నమో స్వాహాయ నమో రమాయ నమో పద్మాలాధరాయ నమో దేవ్యే నమో పద్మిన్యే నమో పద్మగంధిన్యే నమో పుణ్యగంధాయ నమో సుప్రసన్నాయ నమో ప్రసాద ముఖ్య నమో ప్రభాయ నమో చంద్రవదనాయ నమో చంద్రాయ నమో చంద్ర సహోదర్యే నమో చతుర్భుజాయ నమో చంద్రరూపాయ నమో ఇందిరాయ నమో ఇంద్రశీతలాయ నమో ఆహ్లాదనాయ నమో పుష్ట్యన్ శివాయ శివకర్తేన సత్యన విజయాన్ని సజన పుష్ట్యన్ దారిద్ర్యనాశిన్యే నమో ప్రీతి పుష్కరిణ్యే నమో శాంతాయ నమో శుక్లమాల్యాంబరాయ నమో శ్రీయే నమో భాస్కరయ నమః. ఓం బిల్వనిలయాయ నమః. ఓం వరారోహాయ నమో యశస్విన్యే నమః. ఓం వసుంధరాయ నమః. ఓం ఉదారాంగాయ నమః. ఓం హరిణ్యాయ నమః. ఓం హేమమాలిన్యాయ నమః. ఓం ధనధాన్యకర్తాయ నమః. ఓం సిద్ధే నమో శ్రేణ సౌమ్యాయ నమః. శుభప్రదాయ నమః. ఓం ఋతువేశ్వరదానందాయ నమః. ఓం వరలక్ష్మే నమః. వసుప్రదాయ నమో శుభాయ నమో హిరణ్య ప్రాకారాయ నమో సముద్రతనయాయ నమో జయ మంగళాయ నమో దేవ్యే నమో విష్ణువక్షస్థలస్థితాయ నమో విష్ణుపత్నే నమో ప్రసన్నాక్ష నమో నారాయణ సమాసితాయ నమో దారిద్ర్యధ్వంసిన్యే నమో దేవ్యే నమో సర్వోపద్రవారణ్యాయ నమో నవదుర్గాయ నమః. ఓం మహాకాళ్యే నమః. ఓం బ్రహ్మ విష్ణు శివాత్మకాయ నమో త్రికాల జ్ఞాన సంపన్నాయ నమః. ఓం భువనేశ్వర్యే నమః. ఓం మహాలక్ష్మి అష్టోత్తర శతనామావళి పూజాం సమర్పయామి. దత్తాత్రేయ అష్టోత్తర శతనామావళి. ఓం శ్రీ దత్తాయ నమః, దేవదత్తాయ బ్రహ్మదత్తాయ విష్ణుదత్తాయ నమః, శివదత్తాయ మాతృదత్తాయ మాత్రేయ మాతృవరదాయ మనసూయ మనసూయ సోనుమైన అవధూతాయ ధర్మాయ ధర్మపరాయణ ధర్మపతైన సిద్ధాయ సిద్ధాయ సిద్ధిపతైన సిద్ధి సేవితాయ గురువైన గురుగమ్యాన గురు కూతురాయన గరిష్టాయ వరిష్టాయ శివాయ మహిష్టాయ మహాతాయ కృష్ణాయ శ్రీహరాయ జ్ఞానపంజరాయ శ్రీవత్సవక్షసే నమః. శ్రీవత్సవక్షసే నమః. ఓం.
సర్వేశాయ నమః. ఓం గోపాలాయ నమః, పురుషోత్తమాయ నమః, గోపీశ్వరాయ నమః, పరంజ్యోతిషాయ నమః, వైకుంఠపతే నమః, సుధాతనవేన యాదవేంద్ర నిత్యవన రూపతన చతుర్వేదాత్మమైన విష్ణువే నమః. విష్ణువే నమః. అచ్యుతాయ నమః. అచ్యుతాయ పద్మిని ప్రియాయ నమః, ధరాపతే నమః, సురపతే నమః, నిర్మలాయ నమః, దేవభూతాయ నమః, చతుర్భుజాయ నమః, త్రిధామ్నే నమః, త్రిగుణాశ్రయాయ నమః, నిర్వికల్పాయ నమః, నిష్కళంకాయ నమః, నిరాంతకాయ నమః, నిరంజనాయ నమః, నిరాభాసాయ నమః, నిరుపద్రవాయ నమః, నిర్గుణాయ నమః. ఓం గదాధరాయ నమః, సాజ్యపాణే నమః, నందకనే నమః, శంఖధారకాయ నమః, అనేకమూర్తనే నమః. ఓం అనేకమూర్తయే నమః. ఓం అవ్యక్తాయ నమః. ఓం కటిహస్తాయ నమః. ఓం వరప్రదాయ నమః. ఓం వరప్రదాయ నమః. అనేకాత్మదేన బాంధన ఆత్మలోక భయప్రదాయ నమః. ఆకాశరాజ వరదాయ నమః, యుగత్వ మందిరాయ నమః, దామోదరాయ నమః, కరుణాకరాయ నమః, జగత్పాలాయ నమః. ఓం భక్తవత్సలాయ నమః. ఓం భక్తవత్సలాయ నమః. ఓం త్రివిక్రమాయ నమః, శింసుమారాయ నమః, జటామకుట శోభితాయ నమః, శంఖనుచర సంభుజాయ నమః, కింకర్యాక్ష కర్ణపుటాయ నమః, నీలమేఘశ్యామ తలవే నమః, బిల్వ పత్రాశ్రయ జగద్వ్యాపినే నమః, జగత్కర్త్రే నమః, జగత్సాక్షిణే నమః, జగత్సాక్షిణే నమః. ఓం జగత్పతే చతాధిపతే విష్ణవే నమః. ఓం దాశరథాయ నమః, దశరూపోతే నమః. ఓం దేవకీనందనాయ నమః. ఓం శౌర్యే నమః, గ్రీవాయ నమః. ఓం కన్యాశ్రవంతారే జయమ పీతాంబరధరాయ నమః, నగాయ నమః. ఓం వనమాలయన పద్మనాభాయ నమః, మానసేన స్వరుడాయ ఖడ్గధారిణేన ధనాది సంశ్రయం ఘనసార సమాధ్యాయ నమః. ఓం కస్తూరి తిలకోజ్వలాయ నమః. ఓం సచ్చిదానంద రూపాయ నమః, జగన్మంగళదాయకాయ నమః, యజ్ఞభూతాయ నమః, అవ్యయ నమః, పరమేశ్వరాయ నమః. ఓం పరమార్థప్రదాయకాయ నమః. భూతాయ నమః, కృష్ణాయ నమః, శ్రీహరాయ నమః, జ్ఞానపంజరాయ నమః, శ్రీవత్సవక్షసే నమః. శ్రీవత్సవక్షసే నమః. ఓం సర్వేశాయ నమః. ఓం గోపాలాయ నమః, పురుషోత్తమాయ నమః, గోపీశ్వరాయ నమః, పరంజ్యోతిషాయ నమః, వైకుంఠపతే నమః, సుధాతనవేన యాదవేంద్ర నిత్యవన రూపతన చతుర్వేదాత్మమైన విష్ణువే నమః. విష్ణువే నమః. అచ్యుతాయ నమః. అచ్యుతాయ పద్మిని ప్రియాయ నమః, ధరాపతే నమః, సురపతే నమః, నిర్మలాయ నమః, దేవభూతాయ నమః, చతుర్భుజాయ నమః, త్రిధామ్నే నమః, త్రిగుణాశ్రయాయ నమః, నిర్వికల్పాయ నమః, నిష్కళంకాయ నమః, నిరాంతకాయ నమః, నిరంజనాయ నమః, నిరాభాసాయ నమః, నిరుపద్రవాయ నమః, నిర్గుణాయ నమః. ఓం గదాధరాయ నమః, సాజ్యపాణే నమః, నందకనే నమః, శంఖధారకాయ నమః, అనేకమూర్తనే నమః. ఓం అనేకమూర్తయే నమః. ఓం అవ్యక్తాయ నమః. ఓం కటిహస్తాయ నమః. ఓం వరప్రదాయ నమః. ఓం వరప్రదాయ నమః. అనేకాత్మదేన బాంధన ఆత్మలోక భయప్రదాయ నమః. ఆకాశరాజ వరదాయ నమః, యుగత్వ మందిరాయ నమః, దామోదరాయ నమః, కరుణాకరాయ నమః, జగత్పాలాయ నమః. ఓం భక్తవత్సలాయ నమః. ఓం భక్తవత్సలాయ నమః. ఓం త్రివిక్రమాయ నమః. శింసుమారాయ నమః. జటామకుట శోభితాయ నమః. శకనుజ్జల సంభుజాయ నమః. కింకిణ్యాశ కర్ణముఖాయ నమః. నీలమేఘశ్యామ తలువే నమః. బిల్వ పత్రాశ్రయ జగద్వ్యాపినే నమః. జగత్కర్త్రే నమః. జగత్సాక్షిణే నమః. జగత్సాక్షిణే నమః. ఓం జగత్పతే జగత్పతే నమః. ఓం దాసరాయ నమః. దశరూపోతే నమః. ఓం దేవకీనందనాయ నమః. ఓం శౌర్యే నమః. గ్రీవాయ నమః. ఓం కన్యాశ్రమతారే జయమ పీతాంబరధరాయ నమః. నగాయ నమః. ఓం వనమాలయ పద్మనాభాయ నమః. మానసేన స్వరుడాయ ఖడ్గధారిణే ధనాది సంస్రాయ ఘనసార సన్మధ్యాయ నమః. ఓం కస్తూరి తిలకోజ్వలాయ నమః. ఓం సచ్చిదానంద రూపాయ నమః. జగన్మంగళదాయకాయ నమః. యజ్ఞభూతాయ నమః. అవ్యయ నమః. పరమేశ్వరాయ నమః. ఓం పరమార్థప్రదాయకాయ నమః.
గజానన సిద్ధి వినాయక గజానన హేరంబ గజానన.
మంగళం కోసలేంద్రాయ మహనీయ గుణాత్మనే చక్రవర్తి తనూజాయ సార్వభౌమాయ. సూతమహాముని శౌనకాది మునులకు విఘ్నేశ్వరోత్పత్తియు చంద్రదర్శన దోషకారణమును తన్నివారణమును చెప్పదొడంగెను. దోషకారణమును తన్నివారణమును చెప్పదొడంగెను. పూర్వము గజరూపము గల రాక్షసేశ్వరుడు శివుని గూర్చి ఘోరతపము అనర్చెను. అతని తపమునకు మెచ్చి పరమేశ్వరుడు ప్రత్యక్షమై వరము కోరుమనెను. అంత గజాసురుడు పరమేశ్వరుని స్తుతించి, స్వామి, నీవు ఎల్లప్పుడూ నా ఉదరమునందే నివసించి ఉండమని కోరెను. భక్త సులభుడగు ఆ మహేశ్వరుడు అతని కోరిక తీర్చ గజాసురుని ఉదరమందు ప్రవేశించి సుఖంబుడై కైలాసమున పార్వతీదేవి భర్త జాడ తెలియక పలు తెరంగులు అన్వేషించుతూ కొంతకాలమునకు గజాసుర గర్భస్థుండవుట తెలుసుకొని రప్పించుకుని మార్గంబు కానక పరితపించుతూ విష్ణుమూర్తిని ప్రార్థించి తన వృత్తాంతము తెలిపి, ఓ మహానుభావ, పూర్వం భస్మాసుని బారి నుండి నా పతిని రక్షించి నా కొసంగితివి, ఇప్పుడు కూడా ఉపాయాంతరము చే రక్షింపమని విలపింప హరి ఆ పార్వతిని ఊరడించి పంపే. అంత ఆ హరి బ్రహ్మాది దేవతలను పిలిపించి గజాసుర సంహారమునకు గంగిరెద్దుల మేళమే యుక్తమని నిశ్చయించి వాయిద్యమును ధరింపజేసి తానును చిరుగంటలు సన్నాయిని దాల్చి గజాసుర పురంబు దొచ్చి జగన్మోహనముగా ఆడించుతుండా గజాసురుడు విని వారిని పిలిపించి తన భవనం ఎదుట ఆడించ నియమించెను. బ్రహ్మాది దేవతల వాద్య విశేషములు జోరుగొల్ప జగన్నాటక సూత్రధారియగు ఆ హరి చిత్ర విచిత్రముగా గంగిరెద్దును ఆడించగా గజాసురుడు పరమానందభరితుడై మీకేమి కావాలేనో కోరు తొసంగెదనన హరి సమీపించి ఇది శివుని వాహనమగు నంది శివుని కనుగొంటకు వచ్చిన గాన శివుని వసంగుమని పలికే. ఆ మాటకు గజాసురుడు నిబెరపడి అతనిని రాక్షసాంతకుడకు శ్రీహరిగా ఎరంగి తనకు మరణమే నిశ్చయమనుకొంచు తన గర్భస్థుండవు పరమేశ్వరుని నా శిరస్సు త్రిలోక పూజ్యముగా చేసి నా చర్మమును నీవు ధరింపవే అని ప్రార్థింప విష్ణుమూర్తికి అంగీకారం తెలుప శ్రీహరి నందిని ప్రేరేపింప నందియు తన శృంగములచే గజాసురుని చీల్చి సంహరించే. అంత మహేశ్వరుడు గజాసుర గర్భం నుండి బహిర్గతుండై విష్ణుమూర్తిని స్తుతించే. అంత హరి దుష్టాత్ములకి ఇటు వరములు ఇయ్యరాదు, ఇచ్చినచో పామునకు పాలు పోసినట్లగునని ఉపదేశించి బ్రహ్మాది దేవతలను వీడ్కొలిపి తానును వైకుంఠమును కరిగే. శివుడు కైలాసమునకేగే. వినాయకోత్పత్తి. కైలాసమున పార్వతి భర్తరాకను దేవతాదూనములు విని ముదమంది అభ్యంగ స్నానం ఆచరించి తన శరీరం నుండి వచ్చిన నలుగు పిండితో ఒక బాలుని చేసి ప్రాణం వసంగి వాకిలి ద్వారమున కాపుంచే. స్నానానంతరము పార్వతి సర్వాభరణములు అలంకరించుకుని పతి ఆగమనమునకు నిరీక్షించుచుండెను. అంత పరమేశ్వరుడు నందిని అధిరోహించి వచ్చి లోపలికి తెచ్చిన గజాసురు శిరమును ఆ బాలునికి అతికించి ప్రాణం బొసంగించి గజాననుండని నామం బొసంగే. అతని పుత్ర ప్రేమమున ఉమామహేశ్వరులు పెంచుకొంచుండరి. గజాననుడు తల్లిదండ్రుల పరమభక్తితో సేవించుచుండెను. ఇతడు సులభంగా ఎక్కి తిరుగుటకు అనింద్యుడని ఒక ఎలుకను వాహనముగా చేసుకొనెను. కొంతకాలమునకు పార్వతీ పరమేశ్వరులు కుమారస్వామి జన్మించే. ఇతడు మహాబలశాలి. ఇతని వాహనము నెమలి. ఇతడు దేవతల సేనానాయకుడే ప్రఖ్యాతిగాంచి ఉండెను. విఘ్నేశ్వర ఆధిపత్యము. ఒకనాడు దేవతలు మునులు పరమేశ్వరుని సేవించి విఘ్నములకు ఒకని అధిపతిగా తనకు వసంగమన్రి. గజాసురుడు గజాననుడు మరుగుజ్జువాడు, అసమర్థుడు అని శపించెను.
నీలాపనిందలు పొందుదురుగాక
ఋషిపత్నులకు నీలాపనిందలు కలుగుట. సమయంలో సప్త ఋషులు సప్త మహర్షులు యజ్ఞంబు చేయుచు తమ భార్యలతో అగ్ని ప్రదక్షిణం చేయుచుండ్రి. అగ్నిదేవుడు ఋషిపత్నులు మోహించి శాపభయమున అశక్తుడే క్షీణించుచుండా ఇది భార్యకు స్వాహాదేవి గ్రహించి అరుంధతి రూపము తప్ప తక్కిన ఋషిపత్నుల రూపములతో దాల్చి పతికి ప్రియంబు చేయ ఋషులు దాని ఇంగనుకొని అగ్నిదేవునితో ఉన్నవారు తమ భార్యలేని శంకించి వారు తమ తమ భార్యలను విడనాడిరి. పార్వతి శాపానంతరము ఋషిపత్నులు చంద్రుని చూచుచే వీరికి నీలాపనింద కలిగినది. దేవతలు మునులు ఋషిపత్నులు ఆపద పరమేష్టికి తెల్ప అతడు సర్వజ్ఞుండగుటచే అగ్నిహోత్రుని భార్యే ఋషిపత్నుల రూపము దాల్చి వచ్చుటని తెలిపి సప్త ఋషులను సమాధానపరిచి వారితో కూడా బ్రహ్మ కైలాసమును తెంచి ఉమామహేశ్వరుల సేవించి మృతుండై పడి ఉన్న విఘ్నేశ్వరుని బ్రతికించిరి. అంత దేవాదులు పార్వతీదేవి నీ వసంగిన శాపము లోకములకు కీడు వాటిల్లను గాన దాన్ని ఉపసంహరింపుమని ప్రార్థింప పార్వతి కుమారుని చేరదీసి ముద్దాడి ఏ దినమున విఘ్నేశ్వరుని చూచి చంద్రుడు నవ్వెనో ఆ దినమున చంద్రుని చూడరాదు అని శాపావనము వసంగే. అంత బ్రహ్మాదులు సంతసించుతూ తమ గృహంబులకేగి భాద్రపద శుద్ధ చతుర్థి యందు మాత్రమే చంద్రుని చూడ చూడక జాగరూకులై సుఖంబుగా ఉండిరి. ఇట్లు కొంతకాలము గడిచే. శమంతకమణి ఉపాఖ్యానము. ద్వాపరయుగమున ద్వారకావాసియగు శ్రీకృష్ణుని నారదుడు దర్శించి ప్రియ సంభాషణలు జరుపుతూ, స్వామి, సాయం సమయంబయ్యే ఈనాడు వినాయక చతుర్థి గాన పార్వతీ శాపంబుచే చంద్రుని చూడరాదు కాన నిజగృహమునకు ఏగిద సెలవిండు అని పూర్వ వృత్తాంతం అంతయు శ్రీకృష్ణునకు తెలిపి నారదుడు స్వర్గలోకమునకు ఏగెను. అంత శ్రీకృష్ణుడు ఆనాటి రాత్రి చంద్రుని ఎవరూ చూడరాదని పట్టణమున చాటింపు వేయించెను. శ్రీకృష్ణుడు క్షీరప్రియుడగుటచే నాటి రాత్రి మింటి ఒక చూడకయే గోష్ఠమునకు పోయి పాలు వెతుకుచూ పాలలో చంద్రుని ప్రతిబింబమును చూచి ఆహా, ఇక నాకెట్టి అపనింద రానున్నదో అని సంశయమున ఉండెను. కొన్నాళ్లకు సత్రాజిత్తు సూర్యవరము చే శమంతకమణిని సంపాదించి అంత ఒకనాడు సత్రాజిత్తు తమ్ముడు ప్రసేనుడు ఆ శమంతకమును కంఠమును ధరించి వేటాడ అడవికి జన ఒక సింహము ఆ మణిని మాంసఖండమని భ్రమించి వారిని చంపి ఆ మణింగుని పోవుచుండగా ఒక భల్లూకం ఆ సింహమును దునిమి ఆ మణింగుని తన కొండ బిలమున తొట్టిలో పవళించున్న తన కుమార్తెకు జాంబవతికి ఆట వస్తువుగా వసంగెను. మర్నాడు సత్రాజిత్తు తమ్ముని మృతి విని శ్రీకృష్ణుడు మణిని ఇవ్వలేదని నా సోదరుని చంపి రత్నము అపహరించనని పట్టణమున చాటి. అది కృష్ణుడు విని నాడు క్షీరమున చంద్రబింబమును చూచిన దోషఫలమును ఎంచి బాపుకొన బంధు సమేతుండై అరణ్యమునకు పోయి వెతుకగా ఒక చోట ఆ ప్రసేన కళేబరమును సింగపు కాలిజాడలను పిదప భల్లూక చరణ విన్యాసమును కనిపించెను. ఆ దారిని పోవుచుండను ఒక పర్వత గుహ ద్వారంబు దాపి పరివారము అతడు విడిచి కృష్ణుని గుహలోపలికి అతని బాలిక ఊయలపై కట్టబడి ఉన్న మణిని చూచి దాని యొద్దకు పోయి ఆ మణిని చేతబుచ్చుకుని అది పుచ్చుచున్నంత ఊయలోని బాలిక ఏడవదొడగెను.
ఈ అక్షతులు శిరంబున దాల్చువారికి ఆనాడు ప్రమాదమును చంద్రదర్శనమగుచుచే వచ్చి నీలాపనిందలు పొందకుండుగాక
అంత దాదీయులు అని ఆనతీయ దేవాదులు సంతసించి తమ నివాసంబుల కలిగి ప్రతి సంవత్సరమును భాద్రపద శుద్ధ చతుర్థియందు దేవతలు, మహర్షులు, మానవులు తమ తమ విభవము కొలది గణపతిని పూజించి అభీష్ట సిద్ధిగాంచుతూ సుఖంబుగా ఉండెనని శౌనకాది మునులకు సూతుడు వినిపించి వారిని వీడ్కొని నిజాశ్రమమునకు కరిగే. సర్వే జనా సుఖినో భవంతు, లోకా సమస్తా సుఖినో భవంతు.